సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో జగదేవపూర్ వెళ్లే రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ పుష్కల్ అగ్రోటెక్ రిటైలర్ స్టోర్ను శనివారం కంపెనీ హరీష్ బాబు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు అతి తక్కువ ధరలకు ఆర్గానిక్ మందులను అందుబాటులో ఉంచే విధంగా రీటైల్ స్టోర్ను ప్రారంభించడం జరిగిందన్నారు. గత 30 సంవత్సరాలుగా పెస్టిసైడ్ రంగంలో ముందుకు సాగుతూ రైతులు ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో వారికి అందుబాటులో ధరలు ఆర్గానిక్ మందులు, పెస్టిసైడ్ సీడ్స్, విత్తనాలను అమ్మడం జరుగుతుందని అన్నారు. కంపెనీ నుండి డైరెక్ట్గా డీలర్లు లేకుండా రైతులకు అందించడం జరుగుతుందన్నారు. కంపెనీ నుండి రీటైలర్ స్టోర్కి పెస్టిసైడ్ డైరెక్ట్గా రావడం వలన అందరికంటే దాదాపు 25% ధరలు తక్కువగా లభించే అవకాశం ఉందని ఈ అవకాశాన్ని గజ్వేల్, ప్రజ్ఞాపూర్ మరియు పరిసర ప్రాంతాల రైతులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో 7వ రీటైల్ స్టోర్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో company senior vice president JL Sharma, senior vice president accounts Ramesh, store head అనూక్ బాబు, సురేష్, సురేందర్, company సిబ్బంది, స్టాఫ్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అవస్థలు పడుతూ ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉండే వాళ్ళు కూడా అంటే రైతు పడే కష్టము మేము చూస్తుంటాం సార్. ప్రతిరోజు పెట్టుబడి అక్కడ తెచ్చుకొని ఇక్కడ తెచ్చుకొని నానా ఇబ్బందులు పడుతుంటారు. కానీ అంటే మా కంపెనీ శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీలో దాదాపు 29 సంవత్సరాల కంపెనీ ఇండస్ట్రీ అంటే కనుక మొత్తం మా కంపెనీ నుంచి ప్రోడక్ట్ రెడీ అవుతుంది. మా కంపెనీ నుంచి మేము తయారు చేసి రైతులకు అందజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే కనుక బయటి షాపులతో మన షాపులతో పోల్చుకుంటే దాదాపు మనకు 20 నుంచి 30% మనకు తేడా కనిపిస్తుంది సార్. ఇంకోటి ఏంటంటే కనుక మా కంపెనీ నుంచి మీరు రైతులు రావడము, మీకు ఏం కావాలో చూడడము, తీసుకుపోవడము, తర్వాత అలాగనే మన దగ్గర ఎరువులు ఉన్నాయి, తర్వాత పురుగు మందులు ఉన్నాయి, తెగుళ్ళ మందులు ఉన్నాయి, మనకు అన్ని మందులు కూడా ఉన్నాయి సార్. మనం వచ్చేసి మన ప్రజ్ఞాపూర్లో ఇట్లా జగదేవ్పూర్ రూట్లో రైట్ సైడ్ మన షాప్ వస్తుంది. అంటే మా కంపెనీ ఉద్దేశం ఏంటంటే ప్రతి రైతు సంతోషంగా ఉండాలి. డబ్బులు అంటే రైతులు మనము పిల్లలకి ఇచ్చేది మనం డబ్బులు కాదండి, మనం సంపాదించి మన భూమి ఇస్తే ఆ భూమి ఇప్పుడు కోట్లు పలుకుతుంది, వాస్తవం అది. ఎందుకంటే కనుక మనం భూమిని, అది భూమి కూడా చెడిపోతూ ఉంది ఎక్కువ కెమికల్. మన దగ్గర కూడా ఆర్గానిక్ ఉన్నాయి, అగ్రో కెమికల్స్ ఉన్నాయి, మనకు అన్ని విధాలు ఉన్నాయి. ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, ప్రతి ఒక్క రైతు కూడా చూడండి. ఎందుకంటే కనుక చూస్తేనే మీకు కూడా తెలుస్తుంది, చూడడం వల్ల మీకు కూడా పలాని మందులు అని తెలుస్తాయి. మరొకసారి మా పుష్కల్ నుంచి మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. Thank you sir.
మిత్రులకి, మీడియా మిత్రులకి నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ పుష్కల్ అగ్రోటెక్ లిమిటెడ్ అనేది ఓన్లీ రైతులకు నాణ్యమైన ఉత్పత్తులను అతి తక్కువ ధరలకు ఇవ్వడమే మా ముఖ్య ఉద్దేశం. అది ఎలా ఇస్తారు అని అంటే, మధ్యలో డీలర్లు కానీ, డిస్ట్రిబ్యూషన్లు కానీ, ఏజెంట్లు కానీ ఎవరు ఉండరు. ఆ మిగిలినటువంటి ప్రాఫిట్ ఏదైతే ఉందో ఒక 25 టు 30% మార్కెట్తో పోల్చుకుంటే అతి తక్కువ ధరలు మా దగ్గర ఉంటాయి. ఎందుకంటే మధ్యలో డిస్ట్రిబ్యూటర్ ఉండడు, డీలర్ ఉండడు, ఏజెంట్స్ ఉండరు. కంపెనీలో తయారవుతుంది, డైరెక్ట్ అవుట్లెట్కి వస్తుంది, అవుట్లెట్ నుంచి రైతుకి వెళ్ళిపోతుంది. ఇదే మూడు స్టెప్పుల్లో రైతు కావడం వల్ల అతి తక్కువ ధరలకి ఇస్తున్నామని చెప్తున్నాం. Thank you.
So మేము గత 30 సంవత్సరాలుగా శివశక్తి గ్రూప్ నవభారత్ ఫెర్టిలైజర్స్ ఆధ్వర్యంలో ఈ మన ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కానీ, సో రైతులకు కావాల్సిన ఎరువులు మరియు పురుగు మందులు గత 30 సంవత్సరాలుగా మాకు తయారు చేయడానికి మాకు పరిశ్రమలు ఉన్నాయి. గుజరాత్లో కానీ, మన తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ మాకు పరిశ్రమలు ఉన్నాయి. సో ఆ పరిశ్రమల నుంచి డైరెక్ట్గా మేము సప్లై చేసేవాళ్ళం. సో ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా మనమే రైతులకి అందుబాటులోకి రావాలి, రైతుల దగ్గరకు వచ్చి రైతుల గురించి తెలుసుకోవాలి, వారికి కావాల్సిన సేవలు అందించాలి అని చెప్పి ఈ మన పుష్కల్ అగ్రోటెక్ లిమిటెడ్ మేము డైరెక్ట్గా రిటైల్ స్టోర్స్ ప్రారంభించడానికి ఆల్రెడీ నిర్ణయించుకున్నాం. ఆల్రెడీ ఇది ఈరోజు మన ప్రజ్ఞాపూర్లో, గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో ఇది 7వ స్టోర్. ఓకే, ఇది 7వ స్టోరు. ఇంకా ఇంకా కూడా మేము కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, దేశవ్యాప్తంగా మరికొన్ని స్టోర్లని ప్రారంభించడం జరుగుతుంది. సో మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకి, రైతు సోదరులకి అత్యధిక క్వాలిటీతో అందుబాటు ధరల్లో మా ప్రొడక్ట్స్ని డైరెక్ట్గా అందించాలని. సో మ్యానుఫ్యాక్చరింగ్ మాకు ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ అనేది మాకు ఆల్రెడీ ఎప్పటి నుంచో 30 సంవత్సరాలుగా మేము ఆ రంగంలో ఆల్రెడీ.